ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో ఉన్నటువంటి సింగిల్గా ఉన్నటువంటి కిలారి దూడ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకైతే ఈ వీడియోలో కనిపిస్తుంది. దీని పళ్ళ భాగం విషయానికి వస్తే కేవలం నాలుగు పళ్ళతో ఉందంటే మనకు తెలియజేయడం జరిగింది. మరి దీని రేట్ ఏ విధంగా చెప్తానో తెలుస్తుంది. ఏం చెప్తున్నారు రేటు?
48.
48,000. ఫ్రెండ్స్, దీని ప్రైస్ వచ్చేసి, దీని రేట్ వచ్చేసి 48,000, 48,000 అని చెప్తున్నారు. మరి సేద్యంలో ఏ పక్క వస్తుంది?
కుడి పక్క.
కుడి పక్క. ఎడం పక్క ఏం రాదా?
వస్తుంది తక్కువ.
తక్కువ. Right side full speed. Friends, మరి చూశారు కదా, మరి మంచి కుడివైపు వెళ్ళే కిలారి దూడ, మరి రైట్ సైడ్ వెళ్తుందా. మరి ఎవరికైనా జత కావాలనుకుంటే నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. మీదేనా? ఏ ఊరన్నా?
ఇంగల్దాన్.
ఇంగల్దాన్. రైతుల వ్యాపారం మీరు?
రైతులు.
రైతులేనే ఫ్రెండ్స్, మరి రైతులట. ఇలా మీ నెంబర్ చెప్పండి సార్.
93.
93.
81.
81.
0111.
0111.
38.
38. మరి ఫిక్స్ రేట్ ఏం చెప్తాను? 48 అంటే 45 పైన లోపల మరి?
లేదు, 40 పైన వచ్చింది.
40 పైన వస్తే ఇస్తావు. పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. సింగిల్ దూడ. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.